Hi hello viewers, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు ఈ వీడియోలో అయితే ప్రిన్స్ కట్ బ్లౌజ్ గురించి కటింగ్ అంతా చెప్తానండి. అయితే ఈ prince cut blouse nine to twelve years పిల్లల వరకు అయితే ఈ కటింగ్ అయితే యూజ్ అవుతుంది. అంటే నా మెథడ్లో నేనైతే కటింగ్ అనేది చేసి చూపిస్తాను. ఈ blouse అయితే మా పాప కోసం కుట్టానండి. వెనక వచ్చేసి ఇలా డిజైన్ పెట్టాను, అంటే గోపురం మోడల్లో డ్రాప్ అనేది ఇచ్చాను. ఫ్రంట్ ఏమో prince cut, boat neck, hands వచ్చేసి పఫ్ హ్యాండ్స్ ఇచ్చాను. దీని కటింగ్ మొత్తం కూడా ఈ ఫుల్ వీడియోలో ఉంటుంది. నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియో అయితే లెంత్ ఎక్కువ అయిపోతుందని నెక్స్ట్ పార్ట్ టూలో చేశానన్నమాట. ఇదైతే మా పాపది లెహంగా మీద blouse అనమాట. దీని దీన్ని కొలతగా చేసుకొని నేను blouse అయితే ఇప్పుడు కట్ చేస్తాను. ఈ blouse ఎందుకు కుడుతున్నాను అంటే వాళ్ళ స్కూల్లో అయితే సెల్ఫ్ గవర్నమెంట్ డే ఉందంటండి. దానికోసం అయితే పింక్ blouse అయితే ఏ శారీ మీదకైనా యూజ్ అవుతుంది కదా, అందుకని నేను పింక్ blouse కుడదామని నా దగ్గర బెనారసి క్లాత్లు ఉంటే అందులో నుంచి ఇదైతే తీసుకున్నాను. ఎయిటీ సెంటీమీటర్స్ లైనింగ్ అయితే తీసుకున్నాను. ఇట్లాంటి పీసులు ఉంటాయి కదా, ఎయిటీ సెంటీమీటర్స్ లైనింగ్ అయితే తీసుకున్నాను. మా పాపకు కుట్టిన డ్రెస్సులు అన్నీ కూడా ఒక వీడియో అయితే చేసి నేను మీకైతే చూపిస్తాను. నెక్స్ట్ ఒక వీడియో అయితే చేస్తాను. అది కావాలంటే మాత్రం, చూడాలి అనుకుంటే మాత్రం ప్లీజ్ కామెంట్ అయితే చేయండి, చేయాలా వద్దా అని అయితే. ఇదైతే ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ పీస్ అండి. దీన్ని అయితే ఇట్లా డబల్ ఫోల్డ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే బ్లౌ blouse యొక్క పొడవు అయితే మార్కింగ్ చేసుకోవాలి. blouse యొక్క పొడవును షోల్డర్ దగ్గర నుంచి నడుము భాగానికి ఇట్లా అయితే ఫోల్డ్ చేసుకొని పొడవు అయితే కొలుచుకోవాలండి. పదమూడున్నర ఇంచులు అయితే వచ్చింది. పదమూడున్నర ఇంచులు అయితే ఇట్లా మార్కింగ్ చేసుకున్నాను. ఇది చిన్న పాపకే కాబట్టి, మా పాప టెన్ ఇయర్స్ ఉంటుందండి. మా పాపకైతే పావు తక్కువ ఆరు ఇంచులు షోల్డర్ అయితే పెట్టుకున్నాను. ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలకైతే ఆరు ఇంచులు ఆరు పావు ఇంచులు అయితే పెట్టుకోండి. మూడు ఇంచులు గల్లా కోసం, మిగిలిన రెండు ఇంచులు రెండు ఇంచులన్నర షోల్డర్ కోసం అయితే నేను మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత నడుము మార్కింగ్ చేసుకోవాలి కాబట్టి నడుమును అయితే ఇట్లా అయితే కొలుచుకుంటున్నాను. మొత్తంగా అయితే ఇరవై రెండు వచ్చింది. ఇరవై రెండు ఇంచులు అంటే ఒక మొత్తం నాలుగు భాగాల కింద వేసుకుంటే ఐదున్నర ఇంచులు అయితే వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది పాత blouse కదా, దసరా అప్పటిది కాబట్టి ఒక half inch extra, one inch ఏమో టక్స్ కోసం, టూ ఇంచెస్ ఏమో ఎక్స్ట్రా ఖర్చు కోసం అనమాట. ఇట్లయితే మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత చంక డౌన్ షోల్డర్ అయితే ఎంత అయితే పెట్టుకున్నామో చంక డౌన్ కూడా అంతే పెట్టుకోవాలి. తర్వాత కింద కూడా అంతే ఉందా లేదా అని చూసుకొని సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఈ ప్రిన్స్ కట్ తీ ఎప్పుడైనా blouse కట్ చేసేటప్పుడు ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టుగా అయితే మార్కింగ్ చేసుకోండి. ఇది చిన్న పాపకే కాబట్టి నేనైతే ఒక పావు ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకున్నాను. పెద్ద blouse కూడా ఎట్లా కట్ చేసుకోవాలంటే పెద్దవారికి మనలాంటి వారికి ప్రిన్స్ కట్ ఎట్లా కట్ చేసుకోవాలనేది కూడా నేను ఒక వీడియో అయితే చేస్తాను. కామెంట్ అయితే చేయండి కావాలా వద్దా అని. నేనైతే ఆర్మ్ రౌండ్ సరిగా వచ్చిందా లేదా అని అయితే ఇట్లా కొలుచుకుంటున్నాను.
చూడండి, ఇట్లా మనం క్రాస్ చెక్ చేసుకోవడం వల్ల blouse అనేది ఫిఫ్టింగ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక పావించ్ అనేది నాకు తక్కువ వచ్చింది కాబట్టి రౌండ్ అనేది కరెక్ట్గా తిరగలేదని రౌండ్ అయితే కొంచెం లోపలికి తిప్పాను నేను. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ అయితే ఆది blouse తోటి అయితే కొలుచుకుందాము. ఆది blouse అయితే ఆరున్నర ఇంచులు ఉంది. ఆరు ఆరున్నర ఇంచులు సేమ్ మనం మార్కింగ్ చేసుకున్న దగ్గరికి కూడా సేమ్ వచ్చింది. ఇప్పుడైతే ఆర్మ్ రౌండ్ అయితే సరిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసేది ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి మొత్తం కూడా ఇట్లా కట్ చేసుకోవాలి. తర్వాత బ్యాక్ డ్రాపు ఫ్రంట్ నెక్ అనేది తర్వాత కట్ చేయాలి. అది ఎట్లా అనేది చూపిస్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ రెండు కూడా ఒకటేసారి కట్ చేస్తున్నాం అనమాట. అంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఒకేసారి కట్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఒక పార్ట్ని అయితే తీసి పక్కకైతే పెట్టుకోండి. దీంట్లో అయితే ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ని అయితే కటింగ్ చేసుకుందాం. ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ అనేది ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను నేను. నెక్ పొడవు అయితే మూడున్నర ఇంచులు తీసుకున్నాను. నెక్ వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు. మనం ఇంతసేపు చూపించాను కదా, మూడు ఇంచులు అనేది నెక్ వెడల్పు తీసుకోండి. మూడున్నర ఇంచులు పొడవు అయితే తీసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్కి గుర్తుంచుకోండి. తర్వాత దీన్ని బోట్ షేప్లో నార్మల్గా నెక్ అయితే ఇట్లా రౌండ్గా అయితే గీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్కి మూడున్నర ఇంచులు లెంత్ అనమాట, గల్లా పొడవు. బ్యాక్ పార్ట్కి వచ్చేసి మూడు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది, చూపిస్తాను నేను. తర్వాత కింద డాట్స్ అనేవి మెయిన్ ప్రిన్స్ కట్లో కాబట్టి ఈ డాట్స్ ఎట్లా మార్కింగ్ చేసుకోవాలనేది నేనైతే ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ మడత దగ్గర నుంచి అయితే రెండున్నర ఇంచులకు ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. అక్కడ నుంచి మళ్ళీ మిడిల్లో వన్ ఇంచ్ ఉండే విధంగా ఇట్లయితే మార్కింగ్ చేసుకోండి. డాట్ యొక్క పొడవు అయితే మూడున్నర ఇంచులు ఉండే విధంగా అయితే ఇట్లయితే మార్కింగ్ అయితే చేసుకోండి. అక్కడ ఎడ్జ్ దగ్గర నుంచి అంటే మడత దగ్గర నుంచి కూడా కరెక్ట్గా ఉందా లేదా మూడున్నర ఇంచులు అనేది చూసుకొని మూడు మూడు ఇంచులు ఉండే విధంగా మార్కింగ్ అయితే చేసుకోండి. తర్వాత కింద డాట్స్ మనం రెండు లైన్స్ గీసుకున్నాం కదా, వాటి పొడవు అయితే వన్ ఇంచ్ ఉండే విధంగా మార్కింగ్ అయితే చేసుకోండి. కింది నుంచి వన్ ఇంచ్ ఉండాలన్నమాట. పెద్దవాళ్ళకి కటింగ్ అనేది మారుతుందండి, ఇది చిన్నపిల్లలకు మాత్రమే చెప్తున్నాను నేను. నైన్ టు ట్వెల్వ్ ఇయర్స్ వరకు అయితే ఇది యూజ్ అవుతుంది కటింగు. ఇక్కడ షోల్డర్ పాయింట్ అంటే నేను ఆర్మ్ రౌండ్ దగ్గర ఈ పాయింట్ అనేది గీసుకున్నాను. దానికి ఒక పావించు అంటే హాఫ్ ఇంచ్ అనేది నేను ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకున్నాను. మనం ఇక్కడ డాట్ అనేది మార్కింగ్ చేసుకున్నాక అక్కడికి హాఫ్ ఇంచ్కి అనేది మార్కింగ్ అనేది కలుపుకోవాలి. ఫస్ట్ కిందిదైతే లైన్ పొడిగించుకొని ఇట్లాంటి ఆర్మ్ రౌండ్ స్కేల్ ఉంటే ఓకే మీ దగ్గర, లేకపోతే మాత్రం నార్మల్గా కర్వ్ అయితే ఇచ్చుకోండి. ఈ షేప్ మాత్రం ఇంపార్టెంట్ అండి. ఇట్లయితే నీట్గా ఇక్కడ వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్న దగ్గరికి అయితే ఇట్లయితే కలుపుకోండి. చూడండి షేప్ ఎంత ఈజీగా వచ్చిందో, చాలా ఈజీగా కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి మనం ఫ్రంట్ పార్ట్కి లోత్ అనేది తీస్తాం కదా, ఒక హాఫ్ ఇంచ్కి అయితే లోపలికి నేను మార్కింగ్ అనేది చేసుకున్నాను. అది ఎలా కట్ చేయాలనేది చూపిస్తాను నేను. ఇప్పుడైతే పై పార్ట్ అనేది కట్ చేసుకున్నాను. ఫస్ట్ లోత్ అయితే కింది పార్ట్కు తీయట్లేను, ఎందుకనేది తర్వాత చెప్తాను నేను.
పై పార్ట్కి మాత్రమే లోతు తీస్తున్నాను చూడండి. మార్కింగ్ చేసుకున్నంత వరకు హాఫ్ ఇంచ్ వరకు అయితే నేను లోతు తీస్తున్నాను. కింది పార్ట్కు ఇప్పుడు వన్ ఇంచ్కు డాట్కు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ డాట్ని అయితే కటింగ్ చేసుకోవాలి. పైన హాఫ్ ఇంచ్ ఎందుకు మనం లోతు తీయలేదంటే ఇట్లా మనం అటాచ్ చేసినప్పుడు కొంచెం తక్కువ వస్తుంది అనమాట ఈ క్లాత్, అందుకని ఈ హాఫ్ ఇంచు తీయకపోవడం వల్ల మనకు సెట్ అయిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి అయితే మనం మార్కింగ్ అనేది చేసుకుందాము. ఫస్ట్ అయితే గల్లా అంటే నెక్ పార్ట్ అయితే నేను మార్కింగ్ చేస్తున్నాను. మూడు ఇంచులు పొడవైతే తీసుకుంటున్నాను నెక్. తర్వాత వన్ ఇంచ్ అనేది మనం ఉక్స్ ఉక్స్ పెట్టుకుంటాం కదా కట్టుకోవడం కానీ ఆ డ్రాప్ పైన, దానికోసం ఖర్చు కోసం వన్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకున్నాను. కింది నుంచి బ్యాక్ పార్ట్ యొక్క ఉక్సు కాజాపట్టి ఎంత పొడవు అవుతుందో అంత పొడవు మార్కింగ్ చేసుకొని ఒక రెండున్నర ఇంచులకైతే డ్రాప్ వెడల్పుని మార్కింగ్ చేసుకుంటున్నాను. మీకు డ్రాప్ అనేది కొంచెం వెడల్పు ఎక్కువ కావాలి అనుకుంటే మూడు ఇంచులకైతే మార్కింగ్ చేసుకోండి. ఇందులో అయితే నాకు నచ్చిన షేప్ అయితే నేను డ్రా చేస్తున్నాను. మీకు ఇష్టం ఇంకా డైమండ్ షేప్ తీసుకోవచ్చు, బాక్స్ షేప్ తీసుకోవచ్చు, ఎగ్ షేప్ తీసుకోవచ్చు. మీకు ఇష్టం వచ్చిన షేప్ అయితే మనం డ్రా చేసుకోవచ్చు. నాకైతే ఇది కొంచెం ట్రెండ్లో ఉంది కదా, బాగుంది అనిపించి నేనైతే ఇది డ్రా చేశాను. మూడు ఇంచులు వెడల్పు చూసుకొని నెక్ పార్ట్ని కూడా ఇలా డ్రా చేసుకొని బోట్ షేప్ అయితే ఇట్లా ఇచ్చుకోవాలి. మొత్తం యథావిధిగా సేమ్ ఎట్లా ఉందో అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. పెద్ద సైజ్ వారికి చిన్న సైజ్ వారికి సేమ్ అండి కటింగ్. కాకపోతే ఫ్రంట్ పార్ట్లో మాత్రం చెస్ట్ అనేది పెద్దవాళ్ళకు ఉంటుంది కాబట్టి చెస్ట్ పార్ట్లో మనం వన్ ఇంచ్ తీసుకున్నాం కదా, అక్కడే కొంచెం మార్పు అనేది వస్తుందన్నమాట. నేను అది కూడా కటింగ్ ఎలా అనేది చూపిస్తాను. షేప్ అయితే మొత్తంగా కుట్టిన తర్వాత అట్లా వస్తుంది. ఆ కట్స్ దగ్గర మాత్రం కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా కుట్టాలి. నేను అది కూడా కుట్టేది వీడియో అయితే మీకు పోస్ట్ చేస్తాను, ఒకసారి అది కూడా వాచ్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, నచ్చితే మాత్రం సబ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవ్వడానికి ఉంటుందండి. అంటే యూట్యూబ్ అనేది ఇంకో కొంతమందికి చూపిస్తుంది అనమాట. తర్వాత బెనారసి క్లాత్ ఉంది కదా, దీని మీద అయితే అది లైనింగ్ మనం కట్ చేసిన లైనింగ్ అయితే వేసి కటింగ్ అనేది చేసుకోవాలి. మడత మన వైపు ఉండాలి, ఓపెన్స్ ఏమో ఆపోజిట్ సైడ్లో ఉండాలి. మనకు ఫ్రంట్ సైడ్ హుక్స్ కాదు, మడత ఉంది, ఓపెన్ కాదనమాట. అందుకనే నేను ఫ్రంట్ పార్ట్ని మడత వైపు వేసుకొని కటింగ్ చేసుకుంటున్నాను. చూడండి ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా కటింగ్ అయితే చేసుకోండి. కొత్తగా కట్ చేసే వాళ్ళు మీకు ఒకవేళ రాకపోతే పిన్స్ అనేవి మెయిన్ క్లాత్కి లైనింగ్కి అటాచ్ చేసుకొని జరగకుండా అరిచేయి పెట్టుకొని జరగకుండా కటింగ్ అయితే చేసుకోండి. తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ని మనం రెండు భాగాలుగా కట్ చేసాం కదా, అది కూడా సేమ్ యాజ్ టీజ్గా లైనింగ్ ఎలా ఉందో మెయిన్ క్లాత్ని కూడా అదే విధంగా కట్ చేసి పక్కకైతే పెట్టుకోవాలి. మనకు బ్యాక్ ఓపెన్ blouse కదా ఇది, కాబట్టి ఓపెన్స్ సైడ్ నేను బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేస్తున్నాను. ఒకసారి చూడండి మీరు. డ్రాప్ అయితే బా బ్యాక్ ఓపెన్ సైడ్ వచ్చింది, back drop. Same back part ఏ ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మిగిలిన క్లాత్లో మనం హ్యాండ్స్ అనేది కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్ని నేను ఇక్కడ పఫ్ హ్యాండ్స్ కట్ చేయాలనుకుంటున్నాను. అయితే నార్మల్ హ్యాండ్ పొడవు వచ్చేసి ఎనిమిది ఇంచులు అనమాట. ఇవి ఎల్బో హ్యాండ్సే. ఫస్ట్ అయితే హ్యాండ్ పొడవు మార్కింగ్ చేసుకున్నాం కదా, తర్వాత హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నాము. పెద్దవారికైనా చిన్నవారికైనా ఎవరికైనా సరే ఫస్ట్ హ్యాండ్ పొడవు, తర్వాత హ్యాండ్ లూజు, తర్వాత ఆర్మ్ లూజ్ అనమాట. ఆర్మ్ లూజు ఆరున్నర ఇంచులు వచ్చింది కదా, దానికి ఒక రెండు ఇంచులు కలుపుకొని అయితే నేను ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను నార్మల్గా. ఎందుకంటే క్లాత్ ఎక్స్ట్రా తక్కువ లేదు కదా మనకు, ఒక రెండు ఇంచులు సరిపోతుంది మనకు ఆర్మ్ లూజ్కి కలుపుకొని. వాళ్ళకైతే ఆరున్నర ఇంచులు ఉంది మా పాపకు, ఆరున్నర ఇంచులు ఇట్లయితే మార్కింగ్ చేసుకుంటున్నా. ఆర్మ్ డౌన్ వచ్చేసి రెండు ఇంచులన్నర తీసుకున్నాను నేను. ఇక్కడ టూ ఇంచెస్కి పైన మార్కింగ్ చేసుకొని ఈ ఆర్మ్ లూజ్ని మార్కింగ్ అయితే కలుపుకున్నాను అనమాట. ఇక్కడ పఫ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. పైన ఒక టూ ఇంచెస్కి పొడవుకు మార్కింగ్ చేసుకొని వెడల్పు కూడా అదే టూ ఇంచెస్ మార్కింగ్ చేసుకొని హ్యాండ్ షేప్లో కర్వ్ తిప్పి కలుపుకోవాలన్నమాట. ఇంతే. ఇంకా పఫ్ హ్యాండ్స్ అంటే నార్మల్గా హ్యాండ్ ఎట్లా కట్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా, కాకపోతే ఒక టూ ఇంచెస్ హైట్ అనేది పెరుగుతుంది, హ్యాండ్లో కలుపుకోవాలి అంతే. చాలా ఈజీగా కటింగ్ అనేది చేసుకోవచ్చు. దీని స్టిచ్చింగ్ వీడియో కూడా నేను నెక్స్ట్ పార్ట్ టూలో అయితే పెడతాను, మీరు ఒకసారి స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి. మిడిల్లో ఒక టక్స్ ఇచ్చుకొని ఇక్కడ ఒక టూ ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడ కూడా ఒక టక్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. మెయిన్ క్లాత్ పెట్టుకొని మెయిన్ క్లాత్ మీద సేమ్ హ్యాండ్ అయితే అదే విధంగా ఎట్లా కట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా హ్యాండ్ అయితే కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా రిప్లై అనేది నేను ఇస్తాను. Thank you for watching.